ఇప్పుడు ఇక్కడ బంగారం పోయింది, దాదాపు నవంబర్లో పోయింది. ఈ నవంబర్లో పోయిన బంగారం ఇప్పుడు ఏంటంటే మే జూన్ వస్తుంది. అదే దాదాపు 7-8 నెలలు అవుతుంది.
7-8 నెలలు.
7-8 నెలలలో మమ్మల్ని అదే రప్పించుకుంటారు, అదే చేస్తారు. ఏంటంటే ఇవాళ ఇస్తాం రేపు ఇస్తాం అని అదే బోకస్ ముచ్చట్లు తప్ప వీళ్ళ దగ్గర ఏం అవగాహన లేకపోతుంది. ఉన్న దొంగలు, ఆ బంగారం తీసుకుపోయిన దొంగలు ఎంతమంది దొరికిరో వాళ్ళని ఇక్కడ మా దగ్గర తీసుకురామని చెప్పు. నీ దగ్గర ఎన్ని కిలోల బంగారం ఉందో ఇక్కడ పట్టుకురా. మేము ఉన్న 10 గ్రాముల, 5 గ్రాముల, 2 గ్రాముల మేము పంచుకుంటాం. ఆ ఇష్యూ ఏంటంటే మీరు ఇక్కడ బ్యాంకులో తీసుకొచ్చి మా ముంగట పెడితే దాని ఇష్యూ ఏంటంటే మేము మాట్లాడుకుంటాం. మేము ఇంత 400 మంది ఉన్నాం కదా, 400 మంది దాన్ని ఏదో డిసైడ్ చేయాలనేది మేము అనుకుంటాం. ఏదో నువ్వు దొంగలను ఎక్కడో అడవిలో దాచి బంగారం ఏదో ఇంట్లో పెట్టుకొని నేను ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అని ఇది అంతా బొక్కుడు ముచ్చట. ఇది చాలా దారుణము. ఇక్కడ ఉన్న మేనేజరు పైన ఉన్న రిజర్వ్ బ్యాంకు అధికారులతో కూడా అదే డిమాండ్ కొడుతున్నాం మేము. ఖచ్చితంగా వాళ్ళు రిజర్వ్ బ్యాంకు ఏం చేస్తారో ఏం కథో అనేది మాకు ఒక మేము మాకు ఎంతమంది తులాలు పెట్టిన 10 తులాలు, ఒక 20 తులాలు, 30 తులాలు బంగారం పెట్టినా బాబతి మాకు డబ్బులు అవసరం లేదు, అదే బంగారం మాకు ఇవ్వాలి.
నేను 3 తులాలు పెట్టినా. మా బంగారం మాకు కావాలి, మా బంగారం మాకు ఇవ్వమని చెప్పండి.
ఆ బంగారం మాకు ఇస్తే మేము ఇవ్వాల. ఏదంటే కొంత పేదలు ఉంటారు, కొంత ఉన్నోళ్ళు ఉంటారు, కొంత లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదో చదువుకుంటారు. ఏంటంటే ఇప్పుడు సమ్మర్లో పెళ్ళిళ్ళు వస్తున్నాయి కాబట్టి వీళ్ళు చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మేడ మీద గొలుసులు లేక వీళ్ళు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆడోళ్ళు. పాపం వాళ్ళు పిల్లలు పెళ్ళిళ్ళు చేసే పరిస్థితులు వస్తుంది.
ఇప్పుడు పెళ్ళి పెళ్లి ఉన్నది,
ఇప్పుడు దాకా కూడా వాళ్ళు పట్టించుకుంటా లేరంటే ఇప్పుడు ఎంతవరకు దారుణం ఇది. దీని మీద ఇప్పుడు పోలీస్ అధికారులు కూడా దీని మీద పట్టించుకుంటా లేరు.
ఇక్కడ వస్తాయని చెప్పి మేము బయట చదువు చేపిస్తున్నాం. ఆడ లాసు ఈడ లాసు.
బ్యాంకు మేనేజర్ అయినా బ్యాంకులైనా ఎవ్వరు పట్టించుకుంటా లేరు. అంటే రైతులు అంతా నార్మల్గా అయిపోయారు. రైతులు నార్మల్ అంటే రైతులు పువ్వు అంటే వెళ్ళిపోతారు, రామంటే వస్తారు తప్ప రైతుల దగ్గర ఒక కమాండ్ లేక ఈ బ్యాంకు అధికారులైనా అదే డిమాండ్ కొడతారు. వీళ్ళు ఏమన్నారు ఏం చేయరు అనేది ఇది ఒకటి 3-4 సార్లు వ్యాధులు పెట్టినా కూడా మొన్న లాస్ట్ వ్యాధి ఒకటి 95లతోని ఆల్రెడీ స్టాంప్ పేపర్ ఏంటంటే 200 రూపాయల పేపర్ అది కూడా మా మీద, ఆ ఖర్చు మా మీదనే అది.
నెల అయింది అది వాయిదా పోయి నెల అయింది. రాసి ఇచ్చినాం.
200 రూపాయల స్టాంప్ కొట్టించి ఒరిజినల్ పేపర్ తీసుకొని కూడా మా దగ్గర స్టాంప్ వేసుకొని వాళ్ళు తీసుకున్న పద్ధతిలో మేము 1 వీక్లో నీకు సోమవారం రోజు మీకు రోజు ఒక 50 మందిను పేమెంట్ అవుతుంది అని కూడా వాడు పేపర్ మీద రాసుకున్నాడు.
ఒరిజినల్ ఇప్పుడు వాళ్ళు గోల్డ్ లోన్ ఇచ్చిన పద్ధతి కూడా వాళ్ళ ఉన్నది, వాళ్ళే తీసుకున్నారు.
ఆల్రెడీ అదే పద్ధతి ప్రకారం నడవండి అని కూడా నేను మేనేజర్ గారితో మాట్లాడినా.
ఇప్పుడు మా కాడ ఏ ప్రూఫ్ లేదు, ఇప్పుడు ఒరిజినల్ తీసుకున్నారు.
సరే వస్తుంది నాకు నీకనే నేను టెన్షన్ ఏం లేదని మొన్న 1 వీక్ కింద అదే మాట్లాడిండు.
మా కాడ జిరాక్సే పెట్టారు, జిరాక్సే
ఆ మాట్లాడే విషయంలో కూడా ఇప్పుడు 1 వీక్ బై 15 డేస్ బై నెల దాటిపోతుంది.
ఒరిజినల్ మొత్తం తీసుకున్నారు. మా కాడ ఏ ప్రూఫ్ లేకుండా చేశారు బ్యాంకు.